ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనము ఇంటికి నరదృష్టి నరఘోష తగలకుండా ఉండాలంటే, మనము ఏ కార్యం మొదలుపెట్టినా నిర్విఘ్నంగా జరగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పెద్దలు ఏమని చెప్తారంటే, నరుని దృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అంటారు. ఇప్పుడు మనం ఒక మంచి ఇల్లు కట్టుకున్నామంటే పక్కింటి వాడికి ఏమి ప్రాబ్లం అయినా కూడా వాడికి కడుపులో ఏదో ఒక ద్వేషం, వీడు నాకంటే రెండు ఫ్లోర్లు ఎక్కువ కట్టేశాడే. బయట మనతో బాగా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపల అనేది వాళ్ళలో వాళ్ళు కుమిలి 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 చాలా బాధపడుతూ ఆ దృష్టి అనేది పెడుతూ ఉంటారు. అదేవిధంగా మనం ఒక మంచి ఉద్యోగం సంపాదించుకుంటే పక్కింటి వాడికి ఎక్కడ లేనటువంటి ద్వేషం కలుగుతుందండి. ఎలాగైనా మనల్ని కిందకు తొక్కేయాలని చూస్తూ ఉంటారు. అదేవిధంగా నరఘోష అంటే మనము ఇల్లు కట్టేటప్పుడు ఆ ఇంట్లో ఎన్నో ప్రాణులు చనిపోతాయి, తొండలు చనిపోతాయి, ఈగలు చనిపోతాయి, ఎన్నో క్రిమికీటకాలు చనిపోతాయి. మనం ఇల్లు కట్టేటప్పుడు కొంతమందికి దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఎప్పుడైతే రక్తం కారుతుందో అక్కడికి దుష్టశక్తులు అనేవి ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంటికి నరఘోష నరదృష్టి తగిలినప్పుడు మన ఇంట్లో ఎలా ఉంటుందంటే ఎప్పుడూ చీకాకులు, భార్యాభర్తలు రోజుకొకసారైనా గొడవ పడుతూ ఉంటారు. అసలు చిన్న ప్రాబ్లమ్ కూడా ఏదో పెద్ద గొడవ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆ ఇంట్లో పడుకుంటే నిద్ర అనేది సరిగా పట్టదు. ఒక్కొక్కసారి పడుకొని నిద్ర మాత్ర వేసుకున్నా కూడా అటు ఇటు పొరలాడుతూ ఉంటారు, కానీ వాళ్ళ కంటికి నిద్ర అనేది పట్టదు. ఒకవేళ నిద్రపోయిన తర్వాత కూడా ఎవరో మన చుట్టూ తిరుగుతున్నట్టు, ఏదో చెవి దగ్గర విచిత్రమైన శబ్దం వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇది అందరికీ అనిపిస్తుందని కాదు, కొన్ని లక్షణాలు అన్నమాట. అదేవిధంగా విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, తల పట్టినట్లు అనిపించడము. మనం డాక్టర్ దగ్గరికి వెళితే మీరంతా బాగానే ఉన్నారండి అని చెప్తారు, కానీ కాళ్ళు చేతులు విపరీతంగా నొప్పులు రావడము, తలనొప్పి రావడము, విపరీతంగా ఆకలి వేయడము, నీరసంగా ఉండడము, రోజు రోజుకు సన్నపడటము, ఇవన్నీ కూడా దృష్టి దోషాలు. ఈ దృష్టి దోషం ఉన్నట్టయితే, ఇంటికి నరఘోష ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒకే ఒక పరిహారం చెప్పారు పెద్దలు. అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ, బుధవారం రోజు కానీ తెల్లవారి మనం ఇంటికి ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని రావాలి. బూడిద గుమ్మడికాయ మీ అందరికీ తెలుసు. మహా అయితే షాప్లో ఒక వంద రూపాయలు పెడితే మంచి బూడిద గుమ్మడికాయ ఇస్తారు. ఆ గుమ్మడికాయని తెచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా కాండం పట్టి అంటే దాని తొట్టెం అనేది ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని తేకూడదు. అప్పుడు దానిలో ఉండే శక్తి అనేది వెళ్ళిపోతుంది. ఇక రెండో పాయింట్ ఏమంటే, బూడిద గుమ్మడికాయని బొక్క బోర్ల పట్టుకొని ఇంటికి తేకూడదు. అంటే ఆ తొట్టెం అనేది పైన ఉంటుంది కదా, అది పైకే ఉండాలి. ఇలా ఉల్టా పట్టుకొని తీసుకొని వస్తే దాంట్లో ఉండే శక్తి అనేది నశిస్తుంది. ముఖ్యంగా దాన్ని మనం ఇంటికి తీసుకొని వచ్చే దారిలో ఎక్కడ కింద పెట్టకూడదు. తీసుకున్న తర్వాత నేరుగా ఇంటికి వచ్చి, ముఖ్యంగా చాలామంది పొరపాటు చేస్తున్నటువంటి విషయం ఏమంటే, బూడిద గుమ్మడికాయని నీళ్లలో పెట్టి కడుగుతారు. అలా కడగకూడదు. దాని మీద బూడిద అనేది ఉండాలండి. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ శివస్వరూపం. ఆ బూడిద భస్మం అనేది ఉండాలి. దాన్ని కడిగితే నీళ్లలో దాని శక్తి అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి నీళ్లలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కడగకూడదు. ఇంటికి తీసుకొని వచ్చి ఒక పవిత్రమైన ప్రదేశంలో పెట్టి తెల్లవారి అంటే మనము ఒక ఎనిమిది గంటల లోపల స్నానం చేసి పవిత్రంగా మంచి బట్టలు కట్టుకొని పూజా మందిరంలో దేవుడికి పూజ అయిన తర్వాత ఈ గుమ్మడికాయని దేవుడి ఇంట్లోకి తీసుకొని వచ్చి ఆ పూజ గదిలో పెట్టి, ముఖ్యంగా దానికి గంధము పసుపు కలిపి ఇలా త్రిపుండ్రాలన్నమాట. చాలామంది గుమ్మడికాయ మొత్తం పూసేస్తుంటారు, అలా పూయకూడదు. త్రిపుండ్రాలు పూసి దానికి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా నల్లని దారం వస్తుంది. నల్లని తాడు అంటే పూజ స్టోర్స్లో ఇస్తారు. ఆ నల్లని తాడు తీసుకొని వచ్చి ఆ గుమ్మడికాయకు మనము పూజ చేసి, అంటే ధూపదీప నైవేద్యాలు సమర్పించి నమస్కారం చేసుకొని శివుణ్ణి మనసులో తలుచుకొని, మా ఇంటికి ఉన్నటువంటి నరఘోష నరదృష్టి అన్నీ కూడా పోవాలి స్వామి అని చెప్పి ఇంటి ముందరకు తీసుకొని వచ్చి మూడు సార్లు ఇలా దిష్టిలాగా తీసి మూడు సార్లు ఇలా ఇంటికి తిప్పి, అదేవిధంగా మళ్ళీ ఉల్టా మూడు సార్లు తిప్పి ఆ నల్లని దారములో ఇంటి ముందర కట్టివేయాలి. అమావాస్య రోజు కట్టినట్లయితే చాలా ఎక్కువ ఫలితం ఉంటుందండి. బూడిద గుమ్మడికాయను శుభకార్యాల్లోనూ వినియోగిస్తారు, అశుభకార్యాల్లోనూ వినియోగిస్తారు. ఇది మంచికి పనిచేస్తుంది, చెడుకు పనిచేస్తుంది. చూడండి, ఈ క్షుద్రోపాసన చేసేవాళ్ళు బూడిద గుమ్మడికాయను కోసి దాన్ని బలిగా ఇచ్చి దాంట్లో దీపాలంతా కూడా వెలిగించి క్షుద్రోపాసన చేస్తారు. అదేవిధంగా ఇది ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో అంత చెడు ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఇంటి ముందర మనం కట్టి దాన్ని మనం కుళ్ళిపోయినప్పుడు మళ్ళీ మారుస్తూ ఉండాలి. తెల్లవారి ఎనిమిది గంటల లోపల కట్టినట్లయితే మంచి ఫలితం ఉంటుంది.
మధ్యాహ్నం కట్టినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సాయంకాలం కట్టినట్లయితే ఎటువంటి ఫలితము కూడా అంతగా కనిపించదు. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ గుమ్మడికాయని కట్టకూడదు. గృహప్రవేశ సమయాల్లో మాత్రము మినహాయింపించారండి, రాత్రి సమయాల్లో కూడా కట్టవచ్చు. కాబట్టి ఏదైనా ఆదివారం కానీ బుధవారం కానీ అమావాస్య రోజు కానీ ఇలా మీరు బూడిద గుమ్మడికాయని ఇంటి ముందర కట్టినట్లయితే ఆ ఇంటికి ఉన్నటువంటి నరదోష నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినట్లయితే కూడా ఆ బూడిద గుమ్మడికాయ అనేది తిప్పి కొడుతుంది అని పెద్దలు మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అంతేకాదు, ముఖ్యంగా మనము కొన్నిసార్లు ఇంట్లో దీపారాధన చేయలేకపోవచ్చు. ఒక్కొక్కసారి ఎప్పుడూ మనం దీపారాధన చేస్తాం ఇంట్లో, ఎప్పుడూ దేవుడికి దీపం వెలిగించి పూజలు చేస్తాం. కానీ కొన్ని సమయాల్లో మనం ప్రయాణం బయటకు వెళ్ళినప్పుడు, టూరు వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, మైల ఉన్నప్పుడు దేవుడి గదిలోకి మనం వెళ్ళము, పూజ చేయము. అలా మనము ఒక నాలుగైదు రోజులు పూజ చేయకపోతే, ఏ ఇంట్లో దీపం వెలగకపోతే, గంట శబ్దం వినిపించకపోతే దుష్ట శక్తులు అనేవి ఆ ఇంట్లోకి ఎవ్వరూ పిలవకుండానే వచ్చేస్తాయి. కానీ ఈ బూడిద గుమ్మడికాయని మనము మంత్రించి ఇంటి ముందర కట్టినట్లయితే ఒక వారం రోజులు అంటే ఒక ఏడు రోజులు ఇంట్లో దీపారాధన చేయకపోయినా, గంట శబ్దం వినిపించకపోయినా కూడా బూడిద గుమ్మడికాయ ఇంటి ముందర వేలాడుతూ ఉంటే దుష్ట శక్తులు అనేవి ప్రవేశించవు అని పెద్దలు చెప్తూ ఉంటారు. చాలామంది వీటి దీన్నంతా కూడా మూఢనమ్మకాలు అని కొట్టిపడేస్తూ ఉంటారు. గుమ్మడికాయ మనల్ని బాగు చేస్తుందా అని కొట్టిపడేస్తుంటారు. అటువంటి వారి కోసం కాదండి ఈ వీడియో చేస్తుండేది. ఎవరైతే జీవితంలో బాగుపడాలనుకుంటున్నారో, భగవంతుని అనుగ్రహం అనేది పొందాలనుకుంటున్నారో అటువంటి వారు మాత్రం ఈ పరిహారం చేసి చూడండి. తప్పకుండా నరదృష్టి నరఘోష అనేవి తొలగిపోయి మీ జీవితము అనేది చాలా సంతోషంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది. నమ్మకంతో చేస్తే మాత్రమే ఇది ఫలిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆ శివ అనుగ్రహం చేత మీ జీవితం అనేది ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.